కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మంకిడి శ్రీలత సర్పంచ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. వివరాల్లోకి వెళితే ములుగు జిల్లా తాడ్వాయి మండలం డిసెంబరు పదకొండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికల్లో బంధాల గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడి స్థానిక ఎమ్మెల్యే దనసరి సీతక్క, గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు ఆశీస్సులతో భారీ మెజార్టీతో నూట యాభై తొమ్మిది ఓట్లు తేడాతో ఘన విజయం సాధించడం జరిగింది. అనంతరం ప్రెస్ మీట్ ఎస్బీ ఛానల్ ద్వారా గెలుపునకు సహకరించిన అన్ని గ్రామాల ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు పాదాభివందనాలు తెలిపారు. ఇక నుండి ఒక్క పార్టీ వ్యక్తులకు కాకుండా ఈ బంధాల జీపీలో ఉన్న ప్రతి కార్యకర్తలను, ప్రజలను, అన్ని పార్టీ ప్రజాప్రతినిధులతో కలిసి బంధాల జీపీని అభివృద్ధి కోసం పాటుపడతానని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీలు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
డాడీ సెల్లు మంచిగా పెట్టుకున్నా సెల్లు.
జై కాంగ్రెస్.
ఒక రెండు నిమిషాలు.
ఒక రెండు నిమిషాలు ఒక ఫోటో మంచిగా తీసుకోండి.
ములుగు జిల్లా తాడవాయి మండలం బందాల జీపీ నుండి కాంగ్రెస్ సర్పంచ్ అభ్య అభ్యర్థిగా మంకిడి శ్రీలత గెలుపును ఖాయం చేసుకోవడం జరిగింది. తర్వాత ఎంత మెజార్టీ తోటి గెలిచారు అనేది ఒక అభ్యర్థి నుండి మనం తెలుసుకోగలుగుదాం.
ఈరోజు జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు పంచాయతీ ఎన్నికల్లో మాకు కాంగ్రెస్ పార్టీ నుండి మంత్రివర్యులు మంకిడి శ్రీలత అయినటువంటి మా భార్యకు టికెట్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా బందాల గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఐదు హ్యాబిటేషన్స్ విలేజ్లో నుండి సంపూర్ణమైనటువంటి మద్దతు పలికి మాకు మంచి మెజార్టీని ఇచ్చినందుకు ముఖ్యంగా మా గ్రామ ప్రజ ప్రజలందరికీ, ప్రాంతవాసులందరికీ కూడా మేమిద్దరం కూడా శిరస్సు వంచి వాళ్ళ పాదాలకు వంచి నమస్కారం చేస్తున్నాము.
మెజార్టీ ఎంత వచ్చింది?
ఈరోజు మాకు మెజార్టీ టోటల్ ఓటింగ్ పో పోలింగు ఎనిమిది వందల పదిహేను పోలింగ్ అయింది. ఎనిమిది వందల పదిహేను పోలింగ్లో మూడు వందల డెబ్బై తొమ్మిది ఓటింగ్ మాకు వచ్చింది. నూట యాభై తొమ్మిది మెజార్టీతో మేము మమ్మల్ని ప్రజలు గెలిపించటం జరిగింది.
తర్వాత
ఈ రోజు నుండి మేము ఒక ఈ ప్రాంతాన్ని అంతా కూడా మా భుజాల పైన పెట్టి మమ్మల్ని మా పైన ఉంచి ఉంచినటువంటి నమ్మకాన్ని ఎప్పుడు కూడా మేము వమ్ము చేయమని ప్రజలందరి సమక్షంలో మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు ముందుకు తీసుకుపోయేటటువంటి కార్యక్రమాలు చాలా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మా ములుగు జిల్లాలో తాడ్వాయి మండలంలో అత్యధికంగా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం మా బందాల పంచాయతీ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నిటిని కూడా మా భుజాల మీద ఎత్తుకొని మేము పరిష్కారానికి ముందుకెళ్తామని మేము ప్రజల సమక్షంలో తెలియజేస్తున్నాము.
మీ గెలుపుకి సహకరించినటువంటి ప్రతి కార్యకర్తకి ఏం చెప్ ఏం చెప్తారు?
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు సీతక్క గారు మాకు టికెట్ అనౌన్స్మెంట్ చేసినప్పటి నుండి ఇవాళ ఎలక్షన్ అయిపోయి ఓ మా ఓటమి గెలుపు వచ్చినంత వరకు సహకరించినటువంటి ప్రతి ప్రతి ఒక్క కార్యకర్తకు, అదేవిధంగా ప్రతి మహిళలకు, ప్రతి గ్రామం నుండి సహకరించినటువంటి పెద్దలకు, మహిళలకు అందరికి కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఏటు
మాట్లాడదాం కానీ.
ప్రశాంత్.
బంధాలకు కాదు,
ఈ నైట్
ఎంత జడ్ చేసుకున్నాం, ఎంత మీ ప్లేస్ చేసుకున్నాం.
మంచిది కాదు. ఇప్పుడు వాళ్ళు అంతా మనోళ్ళే కాదంటలేం. వాళ్ళు ఓడపితో ఉన్నప్పుడు ఎట్లుంటుంది అంటే తాగి ఉన్నారు. మనం మనోళ్ళు ఆడికి పోయి కొంచెం తాగిన మోపులు ఆపుతారు, ఎంజాయ్ చేస్తారు, లొల్లులు అవుతాయి.
ఏదన్నా జరిగితే
ఒకటే చేసుకున్నాం మేము.
ఏ వస్తానే ఒకటి జరిగిందట కథ.
ఇట్లుంటేనే
ఇప్పుడు చాలా నోట్ అయిపోయింది.
రండి రాలే.
ఎడబారే అయిపోయింది.